Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృప మనల్ని బలపరుస్తుంది, మనల్ని భద్రపరుస్తుంది. తన కృప మనల్ని తృప్తిపరిచి సంతోషింపజేస్తుందండి. ప్రియులారా, ఆ దేవుని కృపయే మనపై లేకపోతే మనమేమవుతామో కదండి. ఊహించుకుంటేనే భయంగా ఉంటుంది. ప్రియులారా, కృప అనగా మనము దేనికైతే పాత్రులం కాదో, దేనినైతే పొందుకోలేమో దానిని పొందడమే కృప. అట్టి కృపను ఆ దేవుడు మనపై చూపి మనల్ని జ్ఞాపకములో ఉంచుకుంటున్నాడు. ఆలోచించండి, వాస్తవానికి ఆ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, తన కృపను మనపై చూపడానికి మనమెంతటి వారమండి. ప్రియులారా, మన దేవుడైన యెహోవా మాట వినక మనమును మన పితరులను మన బాల్యము నుండి నేటి వరకు దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వారము కదండి మనమంతా. మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము ఆ దేవుడు తన మహాప్రేమ చేత మనలను బ్రతికించినాడు. ఆయన దయా కనికరమును బట్టి మనల్ని రక్షించినాడు. తన చిత్తానుసారముగా మన దోషములను, పాపములను, మన అతిక్రమములన్నిటినీ తుడిచివేసి మనల్ని తన జ్ఞాపకములో ఉంచుకున్నాడండి. ఎందుకు మన పట్ల ఇంతటి ప్రేమ చూపుతున్నాడంటే, మనము ఆ దేవుని ఎదుట పరిశుద్ధులముగా, నిర్దోషులముగా ఉండాలని జగత్తు పునాది వేయబడక మునుపే మనలను ఎంతో ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరుచుకున్నాడు. మనము ఆ దేవునికి చెందిన వారమండి. ఆయన పరిశుద్ధ రక్తం చేత కొనబడిన వారము. ఇలాంటి యోగ్యత లేని వారు ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎల్లప్పుడూ దేవుని యందు భయం భక్తి కలిగి ఆయన సన్నిధిలో చేరి ఆ దేవాది దేవునిని స్తుతించే వారిమిగా ఉండాలి. మన కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే ఉంచాలి. ప్రియులారా, దావీదు భక్తుడు ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, బాధలలో ఉన్నప్పుడు వెంటనే దేవునికి ప్రార్థించేవాడు. ముందుగా తన పాప స్థితినంతా ఒప్పుకొని విడిచిపెట్టి క్షమాపణ వేడుకొని తరువాత ప్రార్థన చేసేవాడండి. ఎల్లప్పుడూ తన ప్రార్థన ఎలా ఉంటుందంటే, నా దేవా, నీ యందు నమ్మిక ఎంచియున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నీ మార్గములు నాకు తెలియజేయి, నా శత్రువులను నాకు దూరపరచు, నన్ను జ్ఞాపకము చేసుకో, ఈ కష్టాల నుండి శ్రమల నుండి నన్ను రక్షించు, కాపాడు, త్వరగా నాకు సహాయం చెయ్యి దేవా అని దేవునిని బ్రతిమిలాడేవాడండి దావీదు భక్తుడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన ప్రార్థన కూడా దేవునికి నచ్చినట్లుగా ఉండాలి. మనము కూడా ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలో ఆయన వైపే చూస్తూ ఆయనకే మొరపెట్టే వారిమిగా ఉండాలి. మన పాప స్థితినంతటినీ ప్రభు పాదాల వద్ద ఒప్పుకొని తర్వాత మనం ప్రార్థన చెయ్యాలండి. నిత్యము మనల్ని మనం పరిశుద్ధపరుచుకొని నీతిమంతులంగా, యథార్థవంతులంగా దేవుడు ఏర్పరచుకున్న జనాంగంగా జీవించాలి. ఈ సమయాన ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఏ విషయమై బాధపడుతున్నావు? ఎలాంటి సమస్యల చేత, శ్రమల చేత బాధింపబడుతున్నావు? ఉద్యోగం రాలేదని నీ బాధన? చాలీ చాలని జీతంతో ఇల్లు గడవక బాధపడుతున్నావా? అనారోగ్యం నిన్ను కృంగదీస్తుందా? ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు నిన్ను బాధిస్తున్నాయా? వివాహం ఆలస్యమవుతుందని దిగులా? పిల్లలు పుట్టే అవకాశం లేదని బాధపడుతున్నావా? వ్యాపారంలో నష్టాలా? ఉద్యోగంలో ఒత్తిడిలా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావా? విశ్వాసంలో పదే పదే పడిపోయే స్థితిలో ఉంటున్నావా? చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు నిన్ను నిత్యము వేధిస్తున్నాయా? పరీక్షలంటే భయపడుతున్నావా? సబ్జెక్ట్స్ అర్థం కాక ఏమి చదవాలి, ఎలా చదవాలి, ఏ విధంగా గుర్తుంచుకోవాలి, ఆ పరీక్షలన్నీ ఎలా రాయాలని కలవరంలో ఉంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ బాధలను బట్టి, నీకున్న భయాలను బట్టి నీ హృదయంలో ఎంతో వేదన కలిగి ఉన్నావేమో. ఈ విస్తారమైన బాధల నుండి, ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి ఎవరు నన్ను విడిపిస్తారని ఎదురు చూస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు 38 సంవత్సరాల నుండి పడియున్న రోగిని ఆ దేవుడు జ్ఞాపకం చేసుకోలేదా? 10 మంది కుష్టు రోగులను ఆ దేవాది దేవుడు జ్ఞాపకములో ఉంచుకోలేదా? 12 సంవత్సరముల నుండి రక్తస్రావంతో పడియున్న స్త్రీని ఆ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కదా. చనిపోయిన లాజరును, విధవరాలి కుమారుణ్ణి, గ్రుడ్డి వారిని, చెవిటి వారిని, మూగవారిని, ఇలా రకరకాల రోగాలతో బాధపడుతున్న ఉన్న తన ప్రియులను జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరిచాడు కదండి మన దేవుడు. బాగు చేశాడు కదా. వారి హృదయంలో గొప్ప సంతోషాన్ని నింపాడు కదా. మరి నిన్నెందుకు పట్టించుకోడు? నీకెందుకు సహాయం చెయ్యడు? నువ్వు కూడా తన జ్ఞాపకములో ఎప్పుడూ ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా యథార్థ జీవితం జీవిస్తే తప్పకుండా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రతి దినము ఆయనకు ప్రార్థిస్తూ, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనకిష్టునిగా, ఇష్టురాలిగా బ్రతికితే నిత్యము నిన్ను జ్ఞాపకం చేసుకొని తన కృప చొప్పున నీ యందు కనికరం చూపి నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, మనము ఎల్లప్పుడూ విశ్వాసంతో దేవునికి ప్రార్థించే వారిమిగా ఉండాలి. దేవా, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకోండి, నీ దయ చొప్పున నన్ను కనికరించండి, నాకు సహాయం చెయ్యండి. నేను ఈ బాధలో ఉన్నాను, ఈ కష్టం చేత కృంగిపోతున్నాను, మీ సహాయాన్ని త్వరగా పంపండి అని ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి, మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఈ దినమును చూచే కృపనిచ్చారు, అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ప్రవ్వా, ఆనాడు నీ భక్తులైన వారందరినీ నీ కృపను బట్టి నీ దయ చొప్పున జ్ఞాపకమునకు తెచ్చుకున్నారు దేవా. మీ యొద్దకు సహాయం కొరకు వచ్చిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని స్వస్థపరిచినారు దేవా. వారి బాధల నుండి, కష్టాల నుండి విడిపించినారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, మనుషులైతే మమ్మను గుర్తుంచుకోరు దేవా, ఎమ్మటే మర్చిపోతారు తండ్రి. కానీ మీరు మాత్రం మరచిపోని దేవుడవుగా, ఎల్లప్పుడూ కృపచొప్పున గుర్తుంచుకునే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు దేవా. ఈ సమయాన తండ్రి మేము కూడా మీ పాదాల వద్దకు వస్తున్నాం దేవా, మీ సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమల నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి, అక్కరలు అవసరతల నుండి మమ్మను తప్పించండి దేవా, విడిపించండి దేవా. మీ దయ చొప్పున మాకు సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా, మాకున్న పరిస్థితులను బట్టి మేము దినమంతా దుఃఖించే వారిమిగా ఉంటున్నాము దేవా. సంతోషం లేక కలవరంలో జీవిస్తున్నాము దేవా, భయాందోళనకు గురవుతున్నాము తండ్రి. దయచేసి ఇట్టి బాధల నుండి, కష్టాల నుండి, భయాల నుండి మీరే మాకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడో తండ్రి. నీ బిడ్డలను ఎన్నటికీ సిగ్గుపరిచే దేవుడో కాదు ప్రవ్వా. నీ బిడ్డలను మర్చిపోయే దేవుడో కాదు ప్రవ్వా. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ఆదుకునే దేవుడోగా, మాకు సహాయం చేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, ప్రతి బిడ్డ మీ వైపే చూస్తుండగా, మీ సహాయం కొరకు ఆశ పెట్టుకుని జీవిస్తుండగా వారి ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా.
మా దేవుడు మమ్మను మర్చిపోలేదు, మా దేవుడు మాకు సహాయం చేశాడు అన్న నిరీక్షణ, విశ్వాసం, నమ్మకం కలిగి బిడ్డలు ఆశతో మిమ్మను స్తుతించే వారిగా, మీకు మొరపెట్టే వారిగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మీ కృప చొప్పున, మీ దయ చొప్పున మమ్మను జ్ఞాపకం చేసుకుంటున్నారు కాబట్టే మేము ఇంతవరకు సజీవ లెక్కలో ఉన్నాము దేవా. మీరు మర్చిపోయి ఉంటే మేము ఎప్పుడో ఈ లోకాన్ని విడిచి వెళ్లేవారము తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. మా ఎడల మీరు కలిగి ఉన్న పట్టింపును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గొప్ప దేవుడు తండ్రి, మా పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, మంచి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ వాగ్దానం మా అందరి జీవితంలో మీరే సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమున ప్రియులు చేయబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. మీరే వారికి కావలసిన కృపను, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలందరూ మీ వైపే చూస్తుండగా, మీ మీదనే ఆధారపడుచుండగా మీరే వారికి సహాయం చెయ్యండి. శత్రువుల నుంచి విజయాన్ని అనుగ్రహించండి. ఆటంకాలను తప్పించండి. అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారిలో భయాన్ని, టెన్షన్ని తొలగించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చదువుతుండగా జ్ఞానాన్ని, తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాయడానికి వెళ్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. బిడ్డలు ప్రయాణించే వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని, బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. వారి ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. ప్రియులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని దీవించండి. వారి భవిష్యత్తు ప్లానింగ్స్ అంతట్లో కూడా తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవాన్ని బిడ్డలు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని కూడా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాల గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శత్రు భయాల మధ్య జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవాన్ని బిడ్డల పక్షమున పోరాడే దేవుడుగా, గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వివాహాలు ఆలస్యమవుతున్నాయని బాధపడుచుండగా వారి బాధలను మీరు దూరపరచండి తండ్రి. ఈ దినమున వారి ప్రయత్నాలలో తోడయుండి సహాయం చెయ్యండి.
సాటి అయిన సహాయాన్ని వారికి దయచేయండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ చిత్తాన్ని తెలుసుకునే మనసును వారికి దయచేయండి ప్రభువా. ఏకాంగులను సంసారులుగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. దయచేసి అట్ట ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. విడిపోయిన భార్యాభర్తలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాల పక్షాన న్యాయం చెయ్యండి దేవా. బిడ్డలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని పోషించండి, సంరక్షించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే భార్య భర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి సంతానం బహుమానంగా దయచేయండి ప్రభువా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని, కడుపులో ఉన్న బిడ్డ ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మంచిగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అయ్యా, సహోదరులు తీసుకునే ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్స్ అయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి. మీరే వారికి సహాయం చెయ్యమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఈనాడు నిందల గుండా, అవమానాల గుండా, ద్వేషాల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే వారు నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో అక్కడే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు దీవించండి. ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. లోన్స్ కోసం అప్లై చేస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సేవకులు వారి పరిచర్యను, వారి కుటుంబాలను, వారి బిడ్డల్ని మీరు దీవించండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుడు సేవకురాల పరిచర్య అంతట్లో తోడయ్యుండండి. ఆయన సేవా నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా ప్రవ్వా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సువార్త ప్రకటిస్తుండగా కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా.
ఎందరైతే ఈనాడు లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు అలవాట్లకు బానిసలుగా మారుతున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి మీరే వారిని విడిపించి మిమ్మల్ని సేవించే బిడ్డలుగా చేసుకోమని, మీ సన్నిధిలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అనారోగ్యంతో బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో నష్టాలొచ్చి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఈనాడు ఎందరైతే బిడ్డలు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి వారందరి ఎడల మీ గొప్ప కార్యాలను జరిగించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చేయండి. కాంపిటేటివ్ పరీక్షలు రాస్తుండగా బిడ్డలకు తోడయ్యుండి మీ గొప్ప కార్యం వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, ఫారెన్ వెళ్లాలని ఆశ కలిగిన బిడ్డల్ని కూడా మీ చేతికి అప్పగిస్తుండగా మీ చిత్తమైతే దేవా, ఫారెన్ వెళ్ళుటకు మీరే సహాయం దయచేయమని, సమస్తమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకుల నుండి హింసలను, వేధింపులను ఎదుర్కొంటున్న దేవుని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డల్ని రక్షించండి దేవా. క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ఈనాడు దేవా, క్రైస్తవ్యాన్ని లేకుండా చేసేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. వారి ప్రయత్నాలు మీరు విఫలం చేయమని, నీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ అంతటా రక్షణ పొందుకొని, మారు మనసు పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి దేవా. నశించిన ఆత్మలను మీరు రక్షించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ మిమ్మల్ని సేవించే బిడ్డగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు కావలసిన బలాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. నీ బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. చిన్న బిడ్డల చుట్టూ, పెద్దవారి చుట్టూ, వృద్ధుల చుట్టూ, యవ్వనస్తులు, సహోదరి సహోదరులందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా. వారు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవా, ఎవరి గురించి మేము ప్రార్థించలేకపోయాం, దయతో మమ్మను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.